హాయ్ అండి, welcome to Gopireddy vlogs. నేను ఈరోజు మీ అందరికీ పత్తిలో ఇంకొక రకం ఒత్తులు తయారు చేసేది చూపిస్తానండి. దీనిని గుమ్మడికాయ ఒత్తులు అని అంటారు. పత్తి అంతా ఒలుచుకున్న తర్వాత పాలతో వీటిని సన్నగా పత్తితో ఇలా మెల్లిగా ఎక్కడ పతలాగా ఉంటుందో అక్కడ పాలతో అనేటప్పుడు పైనుంచి కొంచెం పత్తిని కిందికి తెచ్చుకోవాలన్నమాట. చాలా పల్సంగా ఉంటే మనము చుట్టుకునేటప్పుడు అది తెగిపోతుంది. అలా పతలాగా కాకోకుండా కొంచెం మందంగా మనము ఇలా పాలతో అనుకుంటూ చూసారు కదా, కొంచెం దారం లెక్క. చాలామంది దారం చుట్టుకొని వచ్చి వెలిగించారని అనుకుంటారు, కానీ అలా కాదు, పత్తితోనే చేస్తారు. దీనికి కావాల్సినది సూది దారం కూడా కావాలి. ఇలా చూడండి ఎంత అద్భుతంగా వచ్చాయో. వీటిని కన్నా మనము ఆవు నేతిలో నానబెట్టేసుకుంటే మనం అట్లనే ప్రమిదలలో పెట్టి వెలిగించుకోవచ్చు. ఇలా అంతా పాలతో అలా దారంలాగా చేసుకున్న తర్వాత ఒక మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ ఇలా చుట్టుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ చేసుకుంటే కన్నా మార్నింగ్ ఇలా చుట్టుకోవచ్చు. పాలతో కాబట్టి పాలు బాగా ఆరిన తర్వాత ఇలా చుట్టుకుంటే కన్నా అది తెగిపోదండి, చాలా గట్టిగానే ఉంటుంది. అంతేకాదండి, ఇలా చుట్టేటప్పుడు మనము ఒక చుట్టుకు ఒక్క ఒత్తిలాగా మనము ఎంచుకోవాలి. ఇలా 365 ఒత్తుల్లాగా మనం చుట్టుకోవాలన్నమాట. 365 ఒత్తులు చుట్టుకున్న తర్వాత దాన్ని మామూలుగా కింద మనము పువ్వు ఒత్తి వేస్తాం కదా, పువ్వొత్తిలాగా నేను మొన్న పువ్వు ఒత్తి ఎలా చేసుకోవాలో చూపించాను కదా, ఆ పువ్వొత్తిని తీసుకొని వచ్చి ఆ పెన్నులో చుట్టినేది మెల్లిగా తీయాలండి. తీసిన తర్వాత కింద నుంచి మనం ఆ పువ్వొత్తిని పైకి పెట్టేయాలి. పైకి పెట్టేసిన తర్వాత ఒక సూది దారం తీసుకొని ఆ ఒత్తి పైకి వచ్చి ఈ రౌండ్ అంతా ఆ మధ్యలో నుంచి దారం తీసుకొని మనం టాకాలు వేస్తాం కదండి, అలా టాకాలు వేయాలి. ఎలా వేయాలనో కూడా మీరు నిదానంగా గమనించండి. ఇదైతే చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. మేము చాలానే చేసాము, కానీ ఎంత ఫాస్ట్గా అవుతుంది, కానీ అది ఆరేసరికి కొంచెం టైం పడుతుంది. పాలతో కాబట్టి మనం తొందరగా వెలిగించుకుంటే ఆరిపోతే కన్నా గట్టిగా వస్తుంది. కొంచెం ఆరబెట్టుకోవాలి, లేకపోతే కన్నా మళ్ళా వెలిగించేటప్పుడు అలానే ఉంటే కన్నా ఆ వత్తి అనేది కొంచెం బూజులాగా వస్తుంది. అలా అవసరం లేకోకుండా అలా ఒక పర్వతంలో ఆరబెట్టుకున్న తర్వాత మనము మార్నింగ్ చేసుకుంటే ఈవినింగు, ఈవినింగ్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగు మనం పెన్నుకు చుట్టుకొని ఇలా టాకాల్లాగా వేసుకోవాలి. మీరు నిదానంగా గమనించండి. ఇలా టాకాల్లాగా వేసుకొని మళ్ళీ ఎదురుగా కింద నుంచి మళ్ళీ పైకి దూర్చాలి. ఇప్పుడు ఒక సైడ్కి వేసాం కదా, దానికి ఆపోజిట్ డైరెక్షన్లో మళ్ళీ దాన్ని టాకా వేసుకోవాలండి. అలా మనకి 4 టాకాలైనా వేసుకోవచ్చు, 6 టాకాలైనా వేసుకోవచ్చు. అది మనకి ఎట్లా వేసుకోవాలా అనిపిస్తే అలా వేసుకోవచ్చు. ఈ టాకాలు కూడా మనము ఎలా అంటే అలా వేసుకోకుండా నీట్గా ఒక ఫ్లవర్ షేప్లో వేసుకుంటే కనుక అది సేమ్ గుమ్మడికాయ లెక్క, ఇట్లా గుమ్మడికాయలకి చారలు ఉంటాయి కదా, అలానే వస్తుంది. దీన్ని గుమ్మడికాయ ఒత్తులు అంటారు. ఇవి అయితే కన్నా మనము రాత్రి నెయ్యిలో నానబెట్టేసి మార్నింగ్ అయినా వెలిగించుకోవచ్చు. లేదు మనం గుడికి తీసుకువెళ్ళేటప్పుడు ఇదంతా నెయ్యి అంతా కారిపోకుండా నీట్గా ఉండాలా అనుకునే వాళ్ళు ఆవు నేతిలో నానబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, అది గడ్డ కడుతుంది. మనం గుడికి వెళ్ళే ముందరగా దాన్ని బయటికి తీసేసుకొని అక్కడికి వెళ్ళి వెలిగించినామనుకోండి, నీట్గా ఉంటాయి, బాగా వెలుగుతుంది, మనకు ప్రమిదలలో బాగా కూర్చుంటుంది. చేతికి అంత ఆయిల్ అంతా పూసుకొని చేతులకు అంతా గుడి అంతా మనం ఎక్కడంటే ఎక్కడ పట్టించేసి ఎలా అంటే అలా చేయకోకుండా ఇలా నీట్గా ఉంటుంది. ఇలా నిదానంగా మనము టాకాలు వేసుకోవాలి. మీకు టాకాలు ఎలా వేసుకోవాలా అనేది కూడా మేము చాలా నిదానంగా చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. చాలా కష్టం ఏం కాదండి, ఇది చాలా సులభంగా ఉంటుంది. మనము గుడిలో వెలిగించేదానికి కూడా చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఇలా గుమ్మడికాయ ఒత్తులను మేము తయారు చేసుకున్నాము ఇంట్లోనే. మేము ఇప్పుడు బోలెలో చూపించిన పత్తికి మేము 3 ఒత్తులు పైనే అయ్యాయండి. అంతేకాదు ఇలా మీరు కూడా చేసుకొని వెలిగించుకొని మీకు కూడా ఎలా వచ్చాయో ఒకసారి తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.